ఈ నెల 4 నుండి మే 28 వరకు డొల్లు కర్తరి అలాగే నిజ కర్తరి ప్రారంభము కాబోతున్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ కర్తరి సమయంలో పొరపాటున కూడా కొన్ని పనులను చేయకూడదు. వ్యాపారాలు మొదలుపెట్టటం, వాహనాలని కొనటం, వాహన పూజలు చేయించుకోవటం, పిల్లలను స్కూల్కి, చిన్నపిల్లలకు సంబంధించిన వేడుకలు, ఇలా ఏ శుభకార్యాలు చేయాలన్నా జ్యోతిష్యపరంగా మంచి రోజో కాదా అని తప్పనిసరిగా చూసుకుంటాము. అయితే శుభకార్యాలకు మంచి రోజులు ఉన్నట్లే కొన్ని కొన్ని చెడు రోజులు కూడా ఉంటాయి. వాటినే డొల్లు కర్తరి అని అంటారు. ఈ కర్తరి సమయంలో కొన్ని పనులను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చేయకూడదు. ఈ వైశాఖ మాసంలో మే 4 నుండి మే 28 వరకు కర్తరి సమయంలో ఎటువంటి పనులను చేయాలి, ఎటువంటి పనులను చేయకూడదు అనే విషయాలని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్తరి సమయంలో భూమికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. భూమికి సంబంధించిన పనులను చేయకూడదు. అంటే భూమిని ఎట్టి పరిస్థితుల్లోనూ తవ్వకూడదు. భూమిని తవ్వి గుంటలు తీయకూడదు. అలాగే భూమిని తవ్వి చెట్లను నాటకూడదు. కాలువలు తవ్వటం వంటివి చేయకూడదు. అలాగే ఈ కర్తరి సమయంలో శంకుస్థాపన పనులకు చాలా దూరంగా ఉండాలి. ఇంటికి సంబంధించినటువంటి శంకుస్థాపనలు అస్సలు చేయకూడదు. నూతన గృహ ప్రవేశాలు చేయకూడదు. ఈ కర్తరి సమయంలో ఇంటికి సంబంధించిన పనులను మొదలు పెట్టకూడదు. చాలామంది కొత్త వాహనాలని కొంటూ ఉంటారు. అయితే ఈ కర్తరి సమయంలో పొరపాటున కూడా కొత్త వాహనాలని కొనకండి. ఒకవేళ కొంటే మాత్రం యాక్సిడెంట్స్ జరిగే ప్రమాదాలు ఉన్నాయి. కాబట్టి కొత్త బైకులని కొనటం, కొత్త కార్లు కొనటం అస్సలు చేయకూడదు. అలాగే వాహనాలకు పూజ చేయించకూడదు. ఈ కర్తరి సమయంలో కొత్త వాహనాలను నడపకూడదు. అద్దె ఇళ్లల్లోకి మారకూడదు. పాత గృహాలను బాగు చేయించకూడదు. ఇక వాహన విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కర్తరి సమయంలో పొరపాటున కూడా చెట్లని నరకకూడదు. అలాగే వ్యవసాయ పనులను చేయకూడదు. విత్తనాలు చల్లటం, తోటలు వేయటం వంటి పనులను చేయకూడదు.
ముఖ్యంగా ఈ కర్తరి సమయంలో నూతన వ్యాపారాలను ప్రారంభించకూడదు. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టకూడదు. అలాగే చిన్న పిల్లలకు పుట్టు వెంట్రుకలను తీయించకూడదు. అలాగే చెవులు కుట్టించకూడదు. ఈ సమయంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా లక్ష్మీ స్వరూపమైన బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. అలా చేస్తే మీ ఇంట్లో ఉన్నటువంటి లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇక మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. ఇంటికి మరమ్మతులు చేయించకూడదు. అలాగే భూములను కొనకూడదు. రిజిస్ట్రేషన్లు చేయించకూడదు. గర్భిణీ స్త్రీలు మాత్రం ఈ కర్తరి సమయంలో దూర ప్రయాణాలు అస్సలు చేయకూడదు. ఈ సమయంలో ఏవైనా శుభకార్యాలను నిర్వహిస్తే మీ ఇంటికి అరిష్టం జరుగుతుంది. మీ కుటుంబానికి ఆర్థిక నష్టాలు ఏర్పడతాయి. ఇక ఈ కర్తరి సమయంలో ఎలాంటి పనులను చేయాలి అంటే చిన్న పిల్లలకు అన్నప్రాసనాలు చేసుకోవచ్చు. అలాగే పిల్లలకు బారసాల చేసుకోవచ్చు. పిల్లలకు పేర్లు పెట్టుకోవచ్చు. ఈ కర్తరి సమయంలో వివాహాలు జరిపించవచ్చు. అలాగే వ్రతాలు చేసుకోవచ్చు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళవచ్చు. నదీ స్నానాలు చేయవచ్చు. శ్రీమంతం వేడుకలు నిర్వహించుకోవచ్చు. అలాగే శాంతి పూజలని కూడా చేసుకోవచ్చు. ఇలాంటి చిన్నపాటి శుభకార్యాలకు మంచి రోజు చూసుకొని నిర్వహించుకోవచ్చు. ఈ వైశాఖ మాసంలో పొరపాటున కూడా తెలిసి తెలియక కొన్ని తప్పులను చేయకూడదు. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో తలకు నూనె రాసుకొని తలస్నానం చేయకూడదు. అలాగే మధ్యాహ్న సమయంలో నిద్రించకూడదు. రాగి వస్తువులు అలాగే ఇత్తడి వస్తువులని ఉపయోగించకూడదు. ముఖ్యంగా ఆహార విషయంలో కొన్ని నియమాలను పాటించాలి. ఈ వైశాఖ మాసంలో పూజలు చేసేవారు ఉల్లిపాయ అస్సలు తినకూడదు. ఈ నెల రోజులు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. విష్ణువుకు ప్రీతికరమైన ఈ వైశాఖ మాసంలో ఎలాంటి పనులను చేయటం ద్వారా శ్రీహరి యొక్క అనుగ్రహంతో పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వైశాఖ మాసంలో తప్పనిసరిగా నది స్నానం చేయాలి. ఈ నెలలో నది స్నానం చేస్తే పూర్వజన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ఈ వైశాఖ మాసంలో కటిక పేదవాడైనా అత్యంత ధనవంతుడైనా సరే.
తమ తమ శక్తి కొద్దీ ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామిని పూజించి పేదవారికి దాన ధర్మాలు చేస్తే ఈ సంవత్సరమంతా ఐశ్వర్యానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. ఈ వైశాఖ మాసంలో విష్ణుదేవుణ్ణి పూజించకుండా దాన ధర్మాలు చేస్తే శక్తి ఉండి కూడా ఈ వైశాఖ మాసంలో పేదవారికి దానం చేయకపోతే మరుసటి జన్మలో పిశాచులై పుడతారట. ఈ వైశాఖ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ వైశాఖ మాసంలో వీలైనంత ఎక్కువగా విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. ఇంట్లో పూజ చేసే ఆడవారు కాళ్లకు పసుపు రాసుకొని పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి శుక్రవారం తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాయాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిపైన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఇక పూజ చేసే స్త్రీలు ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడి దీపారాధన చేయకూడదు. చక్కగా కూర్చొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీ పూజలకు పుణ్య ఫలితం దక్కుతుంది. ఈ వైశాఖ మాసంలో ప్రతి శనివారం రోజున తప్పనిసరిగా రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేయాలి. వైశాఖ శనివారాల్లో రావి చెట్టుని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ కత్తరి సమయంలో విశేషంగా సూర్య భగవానుడిని పూజించాలి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఈ కర్తరి సమయంలో సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించి సూర్యుడికి నమస్కారం చేసుకుంటే చాలు, జీవితాంతం భోగభాగ్యాలని పొందుతారు.